మనకి ఇందులో విల్లాస్, అపార్ట్మెంట్స్ రెండు ఉన్నాయి. ఇది మొత్తం ట్వంటీ వన్ ఎకర్స్లో చేస్తున్న project. Villas total one hundred and forty seven units ఉన్నాయి. మొత్తం ఫోర్టీన్ అండ్ హాఫ్ ఎకర్స్లో చేస్తున్నాం మేడం. ఓన్లీ విల్లాస్ యాక్చువల్గా ఏంటంటే పర్ ఎకర్ మేము చూసుకున్నట్టయితే టెన్ విల్లాస్ పర్ ఎకర్ వస్తుంది. ఆ లెక్కను చూసుకున్నట్టయితే మన విల్లా కూడా minimum two naught eight square yards నుంచి స్టార్ట్ అవ్వడం, that is our major U S P. ఈ రోజు ఏంటంటే హైదరాబాద్లో మనం majority of the units one twenty, one forty, one sixty square యార్డ్స్లో కట్టి కూడా దాన్ని విల్లా అని చెప్తున్నారు. అది చాలా కంజెస్టెడ్గా ఉండడం, ఇట్లాంటి వేరియస్ ఫ్యాక్టర్స్ ఉన్నాయి. కానీ మన దాంట్లో minimum two naught eight square యార్డ్స్లో చేయడం వల్ల విల్లా అనేది చాలా స్పేషియస్గా వస్తుంది. టూ not eight square యార్డ్స్లో మనం డూప్లెక్స్ విల్లా ఇస్తున్నాం. అది టూ థౌజండ్ ఫోర్ ఫార్టీ ఎస్ఎఫ్టీతో. యూజువల్గా మనం ఈ రోజు మార్కెట్లో జరుగుతున్న చాలా మార్కెట్లో చూసినట్టయితే one sixty, one eighty square యార్డ్స్లో triplex villa ఇచ్చి, వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ట్రిప్లెక్స్ విల్లా ఇస్తే అప్రాక్సిమేట్గా three thousand four hundred, three thousand five hundred S F T వస్తుంది. ఆ లెక్కను చూసుకున్నట్టయితే మన విల్లా థౌజండ్ ఎస్ఎఫ్టీ బిల్టప్ ఏరియాలో తక్కువ. అండ్ కొనుక్కునేటప్పుడు కస్టమర్కి కూడా ఆ థౌజండ్ ఎస్ఎఫ్టీ కలిసి వస్తుంది కాస్ట్లో. ప్రైజింగ్ వాళ్ళు అమ్మినా మేము అమ్మినా ప్రైజింగ్ సేమ్ అండి, ల్యాండ్ కాస్ట్ సేమ్ అండి. మాకు ఎప్పుడు కానీ ఒక బిల్టప్ ఏరియా ఎంత పెరిగితే మా ప్రాఫిటబిలిటీ ఎంత పెరుగుతుంది. కానీ మా ఐడియాలజీ ఎప్పుడు కూడా ప్రాఫిటబిలిటీ కాదు, ఒక మంచి ప్రోడక్ట్, ఒక స్పేషియస్ యూనిట్ మా కస్టమర్కి అందజేయాలనేది మాత్రమే మా ఉద్దేశం.